Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపింది. మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక ఈ మహిళల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి మరో రెండు గంటల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ప్రతి మహిళ కూడా కలిగి ఉండాలని, ఈ పత్రాలు కలిగి ఉన్నటువంటి మహిళలకు మాత్రమే చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. విద్యార్థులు అంటే ఒకే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారో ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ఒకటో ఒక కుటుంబంలో ఎంతమంది అయితే చదువుతున్నారో ఆ ఒక్క ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్కరి విద్యార్థికి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఈ నెలలో విడుదల కాబోతున్నాయి. అది కూడా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో పదహైదు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో ఒకే కుటుంబంలో ఈ యొక్క పిల్లలందరికీ ఖాతాలలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. అంతేకాకుండా పెండింగ్ పథకాలకు సంబంధించి కూడా అర్హుల జాబితాని కూడా రెడీ చేసింది. చేయూతకు సంబంధించి ఎవరైతే పెండింగ్ మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ చేయబోతోంది. ఇక తొలి విడతగా అయితే మొదటగా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోండి. ఎవరైతే విద్యార్థులు అనేది కూడా స్కూల్లో చదువుతున్నారో ఆ యొక్క విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిషనరీ ట్రాన్స్ఫర్ ద్వారా మహిళల యొక్క అకౌంట్లో కూడా జమ అవుతాయి. ఇది ఇవాళ అప్డేట్. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Have a nice day. Thank you.